ఇది పాతదేనండి డ్రెస్. ఇది కూడా మన దగ్గరనే స్టిచ్ చేయించుకున్నారు. మదర్ అండ్ డాటర్ డ్రెస్ ఇది. అంటే వాళ్ళు మెజర్మెంట్కి తీసుకొచ్చిర్రు. దీనిపైన పిక్స్ అయితే నా దగ్గర లేవు. ఇప్పుడు మరికొన్ని తీసుకొచ్చిరండి, అవి కూడా చూపిస్తా. ఇగో ఈ మూట అదే, ఇది అదే. ఇవైతే మెజర్మెంట్కి తీసుకొచ్చిర్రు. అప్పుడు పర్ఫెక్ట్ కుట్టిండ్రక్క, సేమ్ ఇదే మెజర్మెంట్తో కుట్టమని చెప్పిండ్రు. సెకండ్ వరకు ఇవ్వాలి, అంటే ఎల్లుండి వరకు ఇవ్వాలి, అంటే రేపు సాయంత్రం వరకు ఇచ్చేసేయాలి. దీని మీద బ్లౌజ్ ఇదండి. ఇది సారీలో వచ్చిన కొంగుపాటు ఉంటుంది కదా, ఇది కొంగుపాటుతోనైతే మదర్కి బ్లౌజ్ కుట్టిన. రెండు సారీస్ తీసుకొచ్చిర్రు అన్నట్టు. అయితే ఇంకొక పాపకు కూడా స్టిచ్ చేసిన. ఈ ఇంకొక పాపది లంగా బ్లౌజ్ మాత్రం సిటీలో ఉందంట, హైదరాబాద్లో. ఆ పాపది తీసుకురాలేకపోయారు. మెజర్మెంట్ అయితే ఇప్పుడు వేరే దానికోసం అయితే మెజర్మెంట్ పంపించిండ్రు. ఇది మాత్రము వీళ్ళ పాపదేనండి. ఈ లంగా బ్లౌజ్ ఎవరిదైతే ఉందో ఈ వాళ్ళ పాపదే. ఇదైతే స్టిచ్ చేసిన. సేమ్ అండి, ఒకటే దాంట్లో. ఇది కూడా సేమ్, మదర్కి డాటర్కి సేమ్ సేమ్గానైతే స్టిచ్ చేసినానండి. ఇలా ఇదేమో పైనదేమో మదర్ది, ఇదేమో డాటర్ది, సేమ్ అండి. ఇప్పుడు కూడా సేమ్ అండి. ఆ మదర్కి ఏమో లంగా బ్లౌజ్ స్టిచ్ చేయాలి ఒకటి, ఇంకొక సారీలా ఇద్దరు పాపలకి. ఈ పాపనేమో 6 ఇయర్స్ ఉంటుంది, ఇంకొక పాప కూడా కొంచెం 6, 7 ఉంటుంది కావచ్చు, 6 ఆర్ 7 అంతే. ఇద్దరికి కొంచెం ఈక్వల్గా ఉన్నారు కాబట్టి ట్విన్స్ లాగానైతే ఒక సారీలోనైతే లంగా బ్లౌజ్ స్టిచ్ చేయాలి. మదర్కి మాత్రం సారీ ఉన్నది క్లాత్ మొత్తం అండి. ఈ సారీ మొత్తం పెట్టేసిన అండి. 5 మీటర్స్ ఏమో ఉంది సారీ. గేర మొత్తం లంగాకి గేర మంచిగా వస్తుంది కదా అని చెప్పేసి సారీ ఇది మొత్తం పెట్టుకున్నారు చూడండి. మస్తు ఫుల్ గేర అయితే వచ్చింది. తనకు బాగా నచ్చింది. నా రెగ్యులర్ కస్టమర్ అని చెప్పొచ్చు. ఈ లంగా బ్లౌజులతోనే మన దగ్గర స్టార్ట్ అండి. తను మన రెగ్యులర్ అయిపోయింది. ఇప్పుడు స్టిచ్ చేయాల్సినవి ఇవ్వండి సారీస్. ఆల్రెడీ పీకో ఫాల్ చేయించుకున్నారు. అయితే ఏంటంటే మీ దగ్గర స్టిచ్చింగ్ బాగుందక్క, మ్యారేజ్ ఉంది, వేరే క్లాత్లు తీసుకొచ్చుడు ఎందుకు, మా దగ్గర ఉన్న క్లాత్లతోనే స్టిచ్ చేయించుకుందామని చెప్పేసి తెచ్చుకున్నారండి. ఇదేమో మదర్కి కుట్టాలి, కొంచెం గోల్డ్ షేడ్ ఉంది. ఇది మాత్రం కొంచెం ఎల్లో షేడ్ ఉంది, మాత్రం పిల్లలకు కుట్టాలండి. నేను ఎలా స్టిచ్ చేస్తున్నాను అనేది స్టిచ్ చేసిన తర్వాత పిల్లలు కానీ వీళ్ళే కానీ పిక్స్ కంపల్సరీ ఇప్పుడు పంపిస్తా అన్నారండి. వేసుకున్న తర్వాత అప్పుడు మీకు వీడియో షేర్ చేస్తాను. ఓకే అండి. నేనైతే సారీస్ అయితే చూపించినాను కదా. 8 ఇయర్స్ బేబీకి అండి. బ్లౌజ్ వచ్చేసి నార్మల్గానే పెట్టమని చెప్పిరండి. రౌండ్ నెక్కే, రన్నింగ్ బ్లౌజ్ అయితే కుట్టమని చెప్పిండ్రు. చూడండి, ఇక్కడ ఫ్రంట్ దగ్గర కొంచెం కర్వ్ లాగా కొంచెం అయితే ఈ షేప్ అయితే తీసుకురమ్మని ఇవ్వమని చెప్పిండ్రు. బ్యాక్ నెక్ వచ్చేసి సేమ్ అండి. ఇలా హ్యాంగింగ్స్ అయితే చిన్నగానే వాళ్ళు పెట్టమని అయితే ఏం చెప్పలేదు, లైట్గా ఇలానైతే ఇచ్చేసినామండి. ఓవరాల్గా ఒక సారీలోనే రెండు లంగా బ్లౌజులు అయితే స్టిచ్ చేసినామండి.
సేమ్ యాజ్ టీజ్గా ఇది కూడా అండి. తేడా ఏం లేదు, కొంచెం చిన్న సైజ్ అమ్మాయికి. ఈ బ్లౌజ్ కంటే, ఈ లంగా బ్లౌజ్ కంటే కొంచెం చిన్న సైజ్ లంగా బ్లౌజ్ సేమ్ అండి. ఈ పాపకు కూడా సేమ్ చిన్నగా కరువు, బ్యాక్ కూడా పైనుంచి కింద వరకు బ్యాక్ హుక్స్ సేమ్ అండి. ఇది కూడా సేమ్. రెండు సారీస్ అయితే తీసుకొచ్చుకున్నారు. రెండు సారీస్లల్లో చిన్న పిల్లలకి ఇవి రెండింటికైతే క్రాప్ టాప్స్ అయితే రెడీ చేయమని చెప్పిరండి. నేను మీకు రెఫరెన్స్ పిక్ అయితే పంపించిరండి. ఇది మాత్రం డాటర్ మదర్ కండి. ఈ సారీ చూడండి, ఓన్లీ లెహంగా స్టిచ్ అయితే చేయించుకున్నారు. దీనిపైనకి బ్లౌజు చున్నీ ఈక్వల్గా, ఇంకా చున్నీ ఏ కలర్ అయితే ఉంటుందో ఆ కలర్లో బ్లౌజ్ అయితే పేరప్ చేసుకున్నారండి. ఓవరాల్గా లుక్ అయితే ఇట్లా వచ్చింది. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను స్టిచ్ చేసిన లంగా బ్లౌజులు పర్ఫెక్ట్గా వచ్చినాయా రాలేదా, కాంబినేషన్ ఎలా ఉంది, మదర్ అండ్ డాటర్స్ డ్రెస్సెస్ అండి. ఆ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పేసి మీకు వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఓవరాల్గా మూడు లంగా బ్లౌజులు, ఈ మూడు లంగా బ్లౌజులు ఎలా అనిపించినాయో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆ వీడియో నచ్చితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఓకే అండి, thank you. మరి ఓవరాల్గా లుక్ అయితే ఇట్లా వచ్చింది. ఇది నేను స్టిచ్ చేసిన లంగా బ్లౌజ్. ఓకే అండి, thank you.